మంచి మాటలు. ప్రతి అనుభవం జీవితంలో ఎక్కడో ఒకచోట ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏ అనుభవం సులువుగా రాదు, అనుభవిస్తే తప్ప. జీవితం నిజాయితీపరులను ఏడిపిస్తుంది. నిందలు వేసేవారిని నవ్విస్తుంది. మాటకు కట్టుబడి ఉండే వారిని అవమానిస్తుంది. మాటలు మార్చేవారిని గౌరవిస్తుంది. ఒకరు ఏదో అన్నారని మనకు ఇష్టమైన వాళ్లను వదులుకోవడం తప్పు. మంచి చెడులు తెలుసుకోవడం నీ నిర్ణయమే కావాలి. కానీ ఇంకెవరి అభిప్రాయమో నీ నిర్ణయం కాకూడదు. ధైర్యం ఉన్నవాడు చావో రేవో అంటాడు. ధ్యేయం ఉన్నవాడు చచ్చేలోగా సాధించాలంటాడు. ఆ రెండూ లేనివాడు బ్రతికే భారం అనుకుంటాడు. ఎంతటి కష్టం వచ్చినా నీ బాధ ఎవరికీ చెప్పకు. ఈ లోకం ఎంత విచిత్రమైనది అంటే పంచుకున్న కష్టాల్లో కూడా 10 రకాలుగా తప్పులు తీసే రకం. ఈ సమాజంలో కొందరు మనం ఏం చేస్తున్నాం అనే దానికన్నా ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారు అనే దానిపై ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. ఒకరు బాగుపడితే చూడలేని వాడు తాను బాగుపడ్డా జీవితంలో ఎన్నడూ సుఖపడలేడు. రాళ్ళు కత్తులు చేసే గాయాల కన్నా మన అనుకున్న వాళ్ళు మాటలతో చేసే గాయాలు ఎక్కువగా బాధ పెడతాయి. నిన్ను విమర్శించే వారందరూ నీకన్నా తక్కువ స్థాయి, తక్కువ సామర్థ్యం ఉండేవారేనని గుర్తుంచుకో. ప్రపంచంలో నీలా ఉండేది, ఉండబోయేది నువ్వు మాత్రమే. ఇతరులను అనుకరిస్తూ పోతే నువ్వనే వ్యక్తి ఈ ప్రపంచంలోనే ఉండరు. అనుకున్నది ఏమీ జరగట్లేదని లైఫ్ని ఎప్పుడూ తక్కువ చూసుకోకు. దేనికైనా టైం రావాలి అంతే, తెలుసు కదా. కొన్ని రోజులు చెడు జరిగినా మౌనంగా ఉండు. నీకంటూ ఒక రోజు వస్తుంది. అనుకున్నవన్నీ జరిగితే మనిషి భూమి మీద నిలబడడు. అందుకే భగవంతుడు ప్రతి ఒక్కరికి ఏదో ఒక వెలితి ఉంచుతూనే ఉంటాడు. నీకు తప్పు అనిపించేది ప్రతిదీ తప్పు కాదు. అలాగే ఒప్పు అనిపించేది ప్రతిదీ ఒప్పు కాదు. అది కేవలం నువ్వు చూసే విధానం పైన ఆధారపడి ఉంటుంది. మనుషులు ఈ వాతావరణానికి బాగా అలవాటు పడ్డారు. అందుకేనేమో వాతావరణం మారినట్లు మారిపోతున్నారు. ఉదయం ఉన్నట్టు సాయంత్రం ఉండరు, సాయంత్రం ఉన్నట్టు రాత్రి ఉండరు. మొత్తానికి ఈరోజు ఉన్నట్టు రేపు ఉండరు. లేని దాన్ని సంపాదించడం, సంపాదించిన దాన్ని రక్షించుకోవడం, దాని వృద్ధి పెంపొందించుకోవడం, తగిన రీతిలో వినియోగించడం, ఈ నాలుగే మనిషి ఉన్నతికి కారణాలు. నిజమే కదా ఫ్రెండ్స్? మరికొన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.